ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలోని హామీలన్నీ నెరవేరుస్తామని ప్రధాని మోదీ హామీ ఇచ్చినట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఢిల్లీలో ప్రధానితో యాభై నిమిషాల పాటు భేటీ అయిన సీఎం ఆ వివరాలను విజయవాడ వచ్చిన తర్వాత వివరించారు. కేంద్రం ఏం చేస్తుందనే విషయం ప్రజలకు చెప్పి ఒప్పించాలని ప్రధానికి వివరించినట్టు చంద్రబాబు అన్నారు. ప్రత్యేక హోదా చట్టంలో పెట్టకపోయినా దానిపైనే విభజన బిల్లు ఆమోదం పొందిందనే విషయాన్ని మరిచిపోకూడదని సీఎం అన్నారు. పోలవరం ప్రాజెక్టు సెక్షన్ పదమూడులోని విద్యాసంస్థలు తదితర అంశాలపై న్యాయం చేయాలని మోదీకి వివరించినట్టు తెలిపారు. దేశంలోని పలువురు ప్రముఖులను కృష్ణా పుష్కరాలకు ఆహ్వానించినట్టు చంద్రబాబు వివరించారు. అధికారులు చిత్తశుద్దితో పనిచేసి పుష్కరాలను విజయవంతం చేయాలని వారి కోసం నిర్వహించిన అవగాహన సదస్సులో పిలుపునిచ్చారు.
ఈసారి ఫుడ్ అంతా కూడా ఆర్గనైజ్డ్గా పెడుతున్నాం, ప్రాసెస్ అంతా కూడా తయారు చేస్తున్నాం. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, మీరందరూ కానీ కోఆపరేట్ చేస్తే నూటికి తొంభై ఐదు పర్సెంట్ పబ్లిక్లో సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇది అయిన తర్వాత ఏంటి దీని ఉద్దేశం, పుష్కరాలకి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నా అనే కూడా కొంతమంది మీకు డౌట్లు రావచ్చు. పుష్కరాలకి ఒక నదుల అనుసంధానం కానీ, ఇప్పుడు నేను లాస్ట్ టైం అనుకున్నది ఆ రోజు చేసినటువంటి మహాసంకల్పంతో పట్టిసీమ ద్వారా గోదావరి కృష్ణా అనుసంధానం చేశాం. ఈసారి కృష్ణా పుష్కరాలు ఆధారంగా చేసుకుని గోదావరి కృష్ణా పెన్న సోమశిల అక్కడే పక్కన నెల్లూరు కానీ సంగం బ్యారేజ్కి అనుసంధానం చేస్తాం. దానివల్ల మీకు ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా ఒక ప్రాజెక్ట్ పెట్టుకున్నాం. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే కరువు రహిత రాష్ట్రంగా తయారు చేయడం. మీరంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు మీ యొక్క పర్ఫార్మెన్స్ నూటికి తొంభై ఐదు మార్కులు మీకు వస్తే మీరు బాగా చేసినట్టు, తొంభై ఐదు కంటే తగ్గాయంటే అక్కడి నుంచి మీ యొక్క పర్ఫార్మెన్స్లో ఏదో లోపం ఉన్నట్టు. మీరు వాళ్ళని ఎట్లా మీ ఇంటికి అతిథి వస్తే ఎంత బాగా గౌరవిస్తారో మాటల దగ్గర నుంచి బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి ఎవ్వరికి ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే ఇది ఎవరికీ సాధ్యం కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ జరిగింది అనే ఫీలింగ్ తేవాల్సిన అవసరం ఉంది. మంచి మనసుతో మీ పోలీస్ డ్రెస్ ఉండాలి, లేకపోతే లేనిపోని సమస్యలు వస్తాయి. కానీ ఆ డ్రెస్తోనే మీరు ప్రవర్తించే తీరు వల్ల వాళ్ళ యొక్క అభిమానం మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు చెప్పే పరిస్థితి రావాలి.